ఇంకొకసారి పలుకుదామా? అధర్మాభిభవాత్ కృష్ణ ప్రదుష్యంతి కులస్త్రియః స్త్రీషు దుష్టాసు వార్ష్ణేయ జాయతే వర్ణ సంకరః.
ఓ కృష్ణ, వంశమున అధర్మవాదము ప్రగలమగుట చేత స్త్రీలు కలుషితమౌదురు. ఓ వృష్ణివంశ సంజాతుడా, అట్టి కుల స్త్రీలు పతితులైనచో అవాంఛనీయమైన సంతానము ఉత్పన్నమగును.
దీని భావం ఏమంటే, అధర్మం పెరిగిపోయినప్పుడు కుల స్త్రీలు పతితులు అయిపోతారు అని అంటారు. పతితులు అయిపోతారు అని అంటే ధర్మం అధర్మం వచ్చినప్పుడు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో యుద్ధం జరిగింది. ఆ యుద్ధం పేరేంటో తెలుసా? రుయి రుయి అని బాంబులు వేశారు వేరే దేశం మీద, పాకిస్తాన్ మీద ఇండియా బాంబులు వేశారు. అంటే ఇక్కడ మనం గుర్తించాల్సింది ఏమంటే, ధర్మాన్ని పాటించే వ్యక్తి నాయకుడైతే ఎవరిని కాపాడుతాడు అని అంటే స్త్రీని కాపాడుతాడు. ఆ ఇప్పుడు చూడండి, మొన్న ఒక సంఘటన జరిగింది మన ఇండియాలో. అందరూ టూర్కి వెళ్ళారు. అక్కడ టూర్కి వెళ్తే అక్కడ కొంతమంది దుర్మార్గులు ఏం చేశారు? చంపేశారు. అప్పుడు ఒక ఆమె బాధపడింది, కాపాడు కాపాడు నా భర్తను కాపాడు అంటే అప్పుడు ఏమన్నారు? వెళ్ళి మీ నాయకులకు చెప్పుకోపో అన్నారు. అంటే దేశాన్ని పరిపాలించే నాయకుడు ధర్మాత్ముడైతే స్త్రీ రక్షించబడుతుంది, స్త్రీ గౌరవము పెంచబడుతుంది. సో ఇక్కడ కూడా ఈ శ్లోకం ద్వారా మనం ఏం చెప్తున్నామంటే, ధర్మాన్ని ధర్మం పాడైపోయినప్పుడు ఏమవుతుందంటే మొట్టమొదటిగా చెడిపోయే వాళ్ళు, బాధపడిపోయే వాళ్ళు ఎవరయ్యా అంటే స్త్రీనే. ఇప్పుడు చూడండి, మన ఇళ్ళల్లో కావచ్చు, పక్కింట్లో కావచ్చు, ఎక్కడైనా ఆ ఇంట్లో ఇంటి పెద్ద చనిపోయినాడు అనుకోండి, లేదంటే ఇంటి పెద్దని ఎవరైనా ఏమైనా చేశారనుకోండి, ఆ ఇంట్లో ఫస్ట్ బాధపడేది ఎవరు? అమ్మే కదా, ఆ ఇంట్లో ఉన్న అమ్మ. సో పాపం ఆ అమ్మకి భర్త చనిపోతాడు. భర్త చనిపోయిన అమ్మని బయట ఎంతమంది, కొంతమంది రాక్షసులు ఎలా చూస్తుంటారు? హీనంగా చూస్తుంటారు కదా. సో కాబట్టి అదే హీనంగా చూస్తే, ఆ హీనంగా చూస్తున్న వాణ్ణి ధర్మం తెలిసిన నాయకుడు శిక్షిస్తే ఎలా ఉంటుంది? ఆపరేషన్ సింధూర్. సో ధర్మం తెలిసిన నాయకుడు కాబట్టి అధర్మాన్ని పోషిస్తున్న రాజ్యం మీద బాంబులేసి దాన్ని ఓడించాడు.
సో అలానే ఈ శ్లోకం ద్వారా మనం ఏం తెలుసుకుంటామంటే నాన్న, అధర్మం ప్రబలినప్పుడు మొట్టమొదట జరిగే నష్టం ఎవరికి అని అంటే స్త్రీ మీద జరుగుతుంది, తల్లి మీద జరుగుతుంది, చెల్లెల మీద జరుగుతుంది, అక్క మీద జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు చూడండి, ఒక చెడ్డ వ్యక్తి బయట మనం స్కూల్ నుంచి వదిలినప్పుడు ఒక చెడ్డ వ్యక్తి అధర్మపరుడు అక్కడ ఉన్నాడు అనుకోండి, వాడు ఏం పని చేస్తాడు? చాలా మందిని చూసే ఉంటారు, మన ఫ్రెండ్స్ని, మనతో పాటు చదువుకునే గర్ల్స్ని వాడు కొంతమంది ఏం చేశారు, చంపేయడము ఇలాంటి ఎదవ యాక్షన్లు చేశారు కదా. సో అటువంటి వాళ్ళని ఎవరు రక్షిస్తారు? ధర్మాత్ములైన వారే. సో అధర్మం ప్రబలినప్పుడు ఫస్ట్ బలిపోయేది ఎవరు? స్త్రీ. చూడండి, ఎన్నెన్నో యుద్ధాలు జరుగుతూ ఉంటాయి, ధనాన్ని స్త్రీలని ఎత్తకపోతారు. అంత దూరం ఎందుకు? మన దేశం ధర్మమైన దేశం కాబట్టి ఒక స్త్రీని అవమానపరిచి నిన్నింటే వెంటనే దేశ నాయకుడు ఆపరేషన్ సింధూర్ అని చెప్పి యుద్ధం చేశాడు. అదే పక్క దేశంలో ఒక ఫోర్ మంత్స్ బ్యాక్ బంగ్లాదేశ్లో ఎంతమంది స్త్రీలను చంపేశారు, గుట్టలు గుట్టలుగా చంపేశారు. ఆ దేశ స్త్రీ ప్రధానమంత్రిని కూడా పారిపోయేటట్లు చేశారు. అక్కడ ధర్మం లేదు. ఆ అధర్మం అక్కడ ప్రబలినప్పుడు అక్కడ స్త్రీలను ఏం చేశారు? అన్యాయం చేసి వాళ్ళ మానాన్ని ప్రాణాన్ని తీసేసి బజార్లో పడేశారు. అదే అక్కడ ధర్మం తెలిసిన నాయకుడు పరిపాలించిందంటే ఆ చంపిన ఆడవాళ్ళందరినీ బాగా ఆపరేషన్ సింధూర్ మాదిరి నాశనం చేసి చంపేయాల. కానీ అక్కడ అది జరగలేదు. కారణం ఏమంటే అక్కడ అధర్మము ఉంది, ఇక్కడ మన దేశంలో ధర్మం ఉంది. సో ఈ శ్లోకం ద్వారా నాయకుడు అన్నవాడు ధర్మాత్ముడై ఉండాలి. ఎప్పుడైతే రాజ్యాన్ని పరిపాలించేవాడు ధర్మాత్ముడైతే దేశంలో స్త్రీతో పాటు ఆర్థిక వ్యవస్థ కూడా కాపాడబడుతుంది అన్న భావాన్ని ఈ భగవద్గీతలో ఒకటో అధ్యాయంలో నలభై శ్లోకం ద్వారా మనం తెలుసుకోవచ్చు. అర్థమైందా? ఇప్పుడు చెప్పండి, ధర్మం ఉంటే ఎవరు కాపాడబడతారు? స్త్రీలు. స్త్రీ అంటే ఎవరు? ఇంకా అక్క, చెల్లి, ఇంకా అమ్మ. అన్ని స్త్రీమూర్తిని గౌరవించే దేశమే మన భారతదేశం. సో అటువంటి భారతదేశాన్ని పరిపాలించే నాయకులు ఎలా ఉండాలి అంటే ధర్మాత్ముల్లా ఉండాలి. స్త్రీకి అన్యాయం జరిగితే ఆపరేషన్ సింధూర్ లా ముందరికొచ్చే నాయకుడు మనకి కావాలి, అలా ఉండాలి అని ఈ భగవద్గీత తెలియజేస్తుంది. ఓకేనా? హరే కృష్ణ.